మంగళ శుక్రవారాలు ఇతరులకు డబ్బు ఇవ్వకూడదు అనే విషయం మనం నిత్యం వింటూనే ఉంటాం. ఎందుకు అనేది మాత్రం చాలామందికి తెలీదు. అది కేవలం ఓ ఆచారం మాత్రమేనని కొందరు ఈ విషయాన్ని అస్సలు పట్టించుకోరు. అలా ఆ రోజుల్లో ఇతరులకు డబ్బు ఇచ్చినా కూడా వారిలో ఎలాంటి ఆర్థిక నష్టాలు, కష్టాలు రావడం లేదు. అలాంటప్పుడు ఈ ఆచారం ఎందుకు పాటించాలి అని కొందరు వాదిస్తున్నారు. కాని మన పెద్దలు చెప్పిన ప్రతిదాని వెనుక ఏదో ఒక అర్థం దాగి ఉంటుంది అనే విషయం ఇప్పటికే చాలాసార్లు రుజువైంది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మన ఇంట్లో నుండి మంగళ, శుక్రవారాలు ఇతరులకు డబ్బు ఇవ్వకూడదు అంటూ ఉంటారు. అలాగే ఆ రోజుల్లో బూజులు కూడా దులపకూడదని, అలాగే పుట్టింటి నుంచి ఆడపిల్లను మెట్టినింటికి పంపకూడదని, ఎందుకంటే ఆడపిల్లంటే ఇంటి లక్ష్మీదేవి కాబట్టి ఆ రోజుల్లో మెట్టినింటికి పంపిస్తే లక్ష్మీదేవి కూడా ఆమె వెంటే వెళ్ళిపోతుందని భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి వారాలుగా పూజ చేసే ఆ 2 రోజులు డబ్బులు ఇవ్వడంగాని, ఆడపిల్లను పంపడంగాని చెయ్యకూడదు అని అంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే ధనానికి అధిదేవత. కాబట్టి మనం ధనవంతులం కావాలంటే ఆమెకు ఆగ్రహం వచ్చే లేదా ఆమె బయటకు వెళ్లే ఏ పనులూ చెయ్యరాదు. మీరు లక్ష్మీదేవి కరుణకు పాత్రులు కావాలంటే ఏం చెయ్యాలో తెలుసుకుని అలా చేస్తే ఆమె ఆనందించి మీ ఇంట సిరులు కురిపిస్తుంది. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. ఈరోజు ఆమెను ఇష్టంగా పూజిస్తే మీ ఇంట్లో తిష్ట వేసు కూర్చుంటుంది. లక్ష్మీదేవికి ప్రతిరూపం శుక్రవారం. ఈరోజు అమ్మవారి విగ్రహానికి పువ్వులతో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించి పూజలు చేయడం వల్ల ఆ తల్లి ఆశీస్సులు పొందవచ్చు. అలాగే శుక్రవారం మహిళలు ఎరుపు లేదా ఆకుపచ్చ రంగుల దుస్తులు ధరించి కాళ్ళు, చేతులు, ముఖానికి పసుపు రాసుకుని లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి కరుణా కటాక్షాలతో పాటు సిరి సంపదలు ఆర్జిస్తారు. ప్రతి శుక్రవారం అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని శుభ్రం చేసి గంధం లేదా కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే వివిధ రకాల పరిమళం కలిగిన పువ్వులను సమర్పించాలి. అమ్మవారిని ఆహ్వానిస్తూ చేసే స్తోత్రమైన మహాలక్ష్మి స్తోత్రాన్నైనా చదవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టాలి. మామిడి పండును అమ్మవారికి నైవేద్యంగా పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ఐశ్వర్యం పరంగా ఆ కుటుంబంలో ఎప్పుడూ లోటుండదు. అలాగే మీ వ్యాపారంలో కూడా ఎలాంటి నష్టాలూ రావు. మరీ ముఖ్యంగా బాగా పండిన మామిడి పండును అమ్మవారికి నైవేద్యంగా పెట్టి దాన్ని అమ్మవారి ప్రసాదంగా కుటుంబ సభ్యులందరూ తినాలి. అంతేకాదు, అమ్మవారికి పెట్టిన నైవేద్యంలోని 2 మామిడి పండ్లను ఎవరైనా ముత్తైదువుకిస్తే మీ ఇంట్లో ధనం వర్షంలా కురుస్తుంది.
అలాగే ఆర్థిక కష్టాల్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఈ రోజు లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన మామిడి రసాన్ని ఉదయాన్నే తాగాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక బాధలు పూర్తిగా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు పొందుతారు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇది కేవలం ఒక ఆచారం మాత్రమేనని తేలిగ్గా తీసుకుని లక్ష్మీదేవి ఆగ్రహానికి గురికాకుండా ఒక తెలివైన ఇల్లాలుగా మీరు కూడా ఈ శుక్రవారం ఆమెను ఇష్టంగా పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టవేసు కూర్చుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.